న్యూస్ కు స్వాగతం సుస్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా సోమందిపల్లి మండల పరిధిలోని మాగచెరువులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది స్థానిక సర్పంచ్ నరసింహులు ఆధ్వర్యంలో మంత్రి సవిత పాల్గొన్నారు ఇంటింటికి వెళ్లి పలు కుటుంబాలతో కూటమి ప్రభుత్వం గురించి అడిగి తెలుసుకున్నారు ఏవైనా సమస్యలు ఉన్నాయా ఇంకేమైనా కావాలా సీఎం చంద్రబాబుకు ఏం చెప్పాలి అని పలువురు కుటుంబ సభ్యుల్ని అడిగి తెలుసుకున్నారు అమరావతితో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధికి మార్పేరుగా చంద్రబాబు నిలిచారని ఇంటిలో ఎంత మంది పిల్లలు ఉంటే వారందరికీ తల్లికి వందనం ఇచ్చామని ప్రతి తల్లికి న్యాయం చేసి వారి పిల్లలకి మంచి చదువుతో పాటు మధ్యాహ్నం సన్నబియంతో అన్నం రెండు వేల ఐదు వందల విలువ చేసే నాణ్యమైన బ్యాగు యూనిఫారాలు అందించిన ఘనత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దే అన్నారు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ నాలుగు వేలు చేశామని ప్రతి నెల పెన్షన్దారులకి సమయానికి పెన్షన్ అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వందే అన్నారు ఆగస్టు పదిహేను నుండి మహిళలకి ఉచిత బస్సు పథకం అమలు చేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ నడిమిపల్లి వెంకటేష్లు రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ డివి ఆంజనేయులు మాజీ జెడ్పీటీసీ వెంకటరమణ హిందూపురం పార్లమెంటు తేదీప కార్యదర్శి నీరుగంటి చంద్రశేఖర్ తోగట వీర క్షత్రియ సంఘం అధ్యక్షుడు సిసి హరిదాసు మాజీ కన్వీనర్ సిద్ధలింగప్ప చల్లాపల్లి రామకృష్ణ సంజీవారెడ్డి పట్టణ అధ్యక్షుడు బడ్డి సూర్య ఉపాధ్యక్షుడు రమణ సోమందేపల్లి మండల కార్యదర్శి సూర్యనారాయణ మాజీ ఎంపీటీసీ కిష్టప్ప చాకర్లపల్లి శ్రీరములు ఆది జెసిబి జేసీబీ శ్రీధర్ జనసేన నాగరాజు చెన్నాపురం అంజి మద్దిలేటి బొగ్గుమోహన్ మనోజ్ తదితరులు పాల్గొన్నారు ముందు సవితం వచ్చింది లీడర్లంతా ఇంటింటికాడికి తిరుగుతున్నారంటే ఓటు వచ్చింది వీళ్ళు అడుగుతారులే అనుకోవచ్చు మనకేం ఓటు అడగల మేము ఎన్నికల సమయంలో మాటిచ్చాం ఆ మాటిచ్చిన ప్రకారం కొన్ని సంక్షేమ పథకాలు చేశాం చెప్పనివి కూడా చేశాం చెయ్యబోయేటివి కూడా చెప్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఎందుకంటే మనం అధికారం లేకొచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా సుపరిపాలన తొలగడుగు కార్యక్రమం జరుగుతా ఉంది మరి ఇంటింటి కాడికి వెళ్ళి మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు వాళ్ళకి అందాయా లేదా ఏదైనా సమస్య ఉందా లే సమస్యకి పరిష్కారం మనం ఏ విధంగా చేయాలి మనం చేసింది ఏంటి చెయ్యబోయేది ఏంటి చెప్పని ఉన్న ఎన్నో సంక్షేమాలు మనం ఈ రాష్ట్రంలో చేస్తున్నాం అది ముఖ్యమంత్రి గారి ఇంటింటికి వెళ్ళి చెప్పమని కార్యక్రమం ఇక్కడ కేఎస్ఎస్ బూత్ ఇన్ఛార్జ్ అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జ్ క్లస్టర్ ఇన్ఛార్జ్ స్థానిక నాయకులు అందరూ కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని ఈ సమస్యలన్నీ విని ఆ సమస్యలు పరిష్కారం చేయాలి మనం ఇచ్చిన పథకాల గురించి కూడా చెప్పాలి ఎందుకంటే ధైర్యంగా ఈరోజు మనం ప్రజల్లోకి వెళ్తున్నామంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ అన్నారు ఇంటి వద్దకే నాలుగు వేలు పెన్షన్ ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ అందజేయలేదు ఒక్క మనదే మన రాష్ట్రంలోనే నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల అరవై మూడు మందికి మనం పెన్షన్ ఇస్తున్నాం అంటే సుమారుగా నెలకి రెండు వేల ఏడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు మరి మాగే చెరువుకు మాత్రమే లెక్కేసుకుంటే నాలుగు వందల నలభై ఆరు పెన్షన్లు సుమారుగా నెలకి ఇరవై లక్షల రూపాయలు పెన్షన్ మనం ఇక్కడ అందజేస్తున్నాం అంతేకాకుండా మరి ఎన్నికల సమయంలో మన యువగల మా అధినేత నారా లోకేష్ బాబు గారు ఒక వాగ్దానం చేశారు ఇంట్లో ఎంత మందికి ఉంటే అంత మందికి తల్లి వందనం చేస్తానని చెప్పారు మరి ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి మనం ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు రెండు వేల రూపాయలు వచ్చి స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఇచ్చాం ఒకరున్నా ఇచ్చాం ఇద్దరున్నా ఇచ్చాం ముగ్గురున్నా ఇచ్చాం ఐదు మంది ఉన్నా ఇచ్చాం పది మంది ఉన్నా ఇచ్చాం పన్నెండు మంది ఉన్నా కూడా ఇచ్చాం అది మాట అంటే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో సుమారుగా అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి మనం తల్లి వందనం అందజేశాం సుమారుగా పదివేల కోట్లతో ఇంకా ఇంటర్మీడియట్ విద్యార్థులను అందజేయాలి మరి అడ్మిషన్స్ అన్ని అయిన తర్వాత అది కూడా అందజేస్తాం ఒకటో తరగతి కూడా అందజేస్తాం అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు మీకు తెలియజేసేది ఒకటే మనం ఏదైనా ఎవరికైనా టెక్నికల్ ప్రాబ్లం ఉండొచ్చు రీసర్వే ప్రాబ్లం ఉండొచ్చు మరి హౌస్ మ్యాపింగ్ జరిగినప్పుడు కొన్ని పొరపాట్లు జరిగినాయి అలాంటివి ఏమైనా ఉంటే మీరు మన సచివాలయంలో టెక్నికల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి అప్లై చేస్తే ఆ సమస్యలు కూడా సాల్వ్ చేస్తాం అర్హులు మనం తల్లి వందనం అందజేస్తున్నాం పెన్షన్ అందజేస్తున్నాం తెలియజేస్తున్నాం వన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు దీపం టూ ఇచ్చింది కూడా మన చంద్రాన్నే సిలిండర్లు అన్నాం ఆ మూడు సిలిండర్లు భాగంగా రెండు సిలిండర్లు అందరు అకౌంట్ లోకి డబ్బులు కూడా పడ్డాయి వాళ్ళకి ఏదైనా కొంతమందికి ఏదైనా బ్యాంక్ లింకేజ్ రాకపోతే కాకపోతే మరి మన గ్రామస్తులు మన గ్రామ లీడర్లు అందరూ వెళ్ళి వాళ్ళ ప్రాబ్లం ఏంటో కనుక్కొని సాల్వ్ చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాం ఇంత బస్సు ఛార్జీ అన్నా ఆగస్టు పదైదో తారీఖున మహిళలందరికీ బస్సు ఛార్జీ కూడా ఫ్రీగా ఇస్తున్నాం అన్నదాత సుగ్గీభావ్ అన్నాం దగ్గరలో అది కూడా ఇస్తున్నాం చెప్పని కార్యక్రమాలు మనం ఎన్నో చేశాం ఒక పక్క పోలవరం ఒక పక్క రాజధాని పోలవరం పూర్తి చేస్తే మన అందరికి లబ్ది పొందుతుంది ప్రతి ఎకరంకి నీళ్లు అందుతాయి ముఖ్యంగా రాయలసీమనే అన్ని విధాలుగా బాగుపడుతుంది కాబట్టి ఒక పక్క పోలవరం భావితరాల భవిష్యత్తు కోసం రాజధాని మరి ప్రతి ఊర్లోనూ సీసీ రోడ్లు డ్రైనేజ్లు కూడా మనం వేసుకుంటున్నాం గత ఐదేళ్ళు గాలికొదిలేసింది వదిలేసింది గాలికి వచ్చిన వాళ్ళు గాలికే పోయారు అనుకోండి ఒక ఛాన్స్ అన్నాం ఒక ఛాన్స్ ఇచ్చినందుకు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా భయభ్రాంతులు చేశారో భూస్థాపితం చేశారో మనం అందరం చూసాం కాబట్టి ఒక మంచి పరిపాలన చెప్పడానికి ఇది ఒక నిదర్శనం మరి మనం అందరం తల్లిదండ్రులందరూ అందరూ కోరుకునేది మన బిడ్డలు బాగుండాలని కోరుకుంటాం మరి స్కూల్లో పోయినప్పుడు ఈ లావ బియ్యం తినడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలని తెలుసుకొని మన యువగల అధినేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఇప్పుడు సూపర్ రైస్ ప్రతి స్కూల్లోనూ ప్రతి హాస్టల్స్ లోను ఈ రోజు సూపర్ రైస్ ఇస్తున్నాం అందుకు పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు ఏ స్కూల్కి పోయినా ఏ ఇంటి దగ్గర మహిళలు ముఖ్యంగా అమ్మ మా బిడ్డలు ఈ రోజు స్కూల్లో సంపూర్ణంగా బోన్ చేస్తున్నారు లోకేష్ బాబు గారికి థ్యాంక్స్ చెప్పండి అన్నారు అంతేకాకుండా నాణ్యతమైన యూనిఫామ్ నాణ్యతమైన బ్యాగ్ ఇచ్చి సర్వేపల్లి రాధాకారీకృష్ణ పేరు మీద ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కిట్లు కూడా అందజేశాం కాబట్టి ఇలా చెప్పుకుంటూ అనేక కార్యక్రమాలు చేశాం ఈ రోజు మనకు పరిశ్రమలు మరికొన్ని రాబోతున్నాయి ఆ రోజు కియా సృష్టికర్త మన చంద్రబాబు నాయుడు గారు గొల్లపల్లి రిజర్వాయర్ సృష్టికర్త మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కియా రావడం వల్ల చుట్టూ అనేక పరిశ్రమలు వచ్చాయన్న విషయం మీకు తెలియజేస్తున్నాం